హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ప్రతి ఒక్క అంటే హౌస్ వైఫ్కి ఇంకా లేడీస్కి చాలా యూజ్ అయ్యే వీడియో అని చెప్పవచ్చండి. ఎందుకంటే డ్రెస్సెస్ అనేవి, శారీస్ అనేవి అందరూ కొంటారు, అందరూ యూజ్ చేస్తారు. కానీ దాన్ని ఆర్గనైజేషన్ చేసుకోవడం ఇంకా నీట్గా ఉంచుకోవడం అనేది ఒక కళ అనే చెప్పవచ్చు. దాన్ని బీరువాలో అనేది ఎట్లా ఉంచుకోవాలి ఏంటి, ఎప్పుడు అంటే 24 అవర్స్ ఇంకా 1 ఇయర్ పాటు 365 రోజులు ఇప్పుడు నీట్గా ఎలా ఉండాలి ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూసుకుందామా. మీకు అర్థమయ్యే విధంగా స్టెప్ బై స్టెప్ అనేది చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా బీరువా అనేది ఒక డబల్ డోర్ టైప్లో ఉంటుంది. ఇప్పుడున్న బీరువాస్ అన్నీ కూడా ఇట్లానే ఉంటాయి కదా. సైడ్కి అనేది ఒక ర్యాక్ అనేది వస్తుంది. ఒక హ్యాండ్ బ్యాగ్ అనేది అంటే డైలీ యూజ్ చేసే హ్యాండ్ బ్యాగు, అంటే చిన్న చిన్న ఏవైనా అంటే కాయిన్స్ కానీ ఏవైనా అందులో ఉంచుకోవడానికి, పేపర్స్ కానీ, అలాంటి హ్యాండ్ బ్యాగ్ మాత్రమే చిన్నది నేను ఇక్కడ డైలీ ఉంటుంది. సైడ్ పైన నేను ముందు చూపెట్టాను కదా, దాన్ని బ్యాంగిల్స్గా పెట్టుకోవడానికి ఒక అంటే స్టిక్ లాంటిది మనం కొనుక్కొని పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఓన్లీ పట్టు శారీస్ మాత్రమే ఉంచుతాను. మిగతా శారీస్ అనేవి కవర్స్ ఉంటాయి కదా, ఇప్పుడు చాలా ఎక్కువ కవర్స్ అనేవి దొరుకుతున్నాయి మనకు ఆన్లైన్లో. ఆ కవర్స్ అనేది కొనుక్కొని వేరే సెల్ఫ్లో పెట్టేసుకొని తర్వాత బ్యాగ్లో పెట్టేసుకుంటాము. ముందు ఇది చూడండి వీడియోలో, ఇది ఎట్లా అంటే మనం ఫోల్డ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, శారీస్ అనేవి ఇట్లా మన ముందు వైపు మన వైపు అయితే ఎత్తు ఉండాలి, అటువైపు అనేది శారీ మడత పెట్టేటప్పుడు డౌన్గా ఉండాలి. అది ఎలా ఏంటి అనేది మడత పెట్టుకోవడం అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది ఆర్గనైజేషన్ చేసిన తర్వాత మీకు వీడియో అనేది చేసి చూపిస్తాను. ఒకసారి మేము తీసి కూడా చూపిస్తాను, మీరు చూడండి. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఇది ఆ ఎత్తు అనేది మన వైపుకు రావాలి, కొంచెం డౌన్ అనేది వస్తుంది కదా, ఆ అవతల వైపు పెడితే శారీస్ అనేవి మన ముందు డోర్ తీయగానే పడిపోకుండా లోపల అయితే ఉంటుంది. అంటే ఎటువంటి మనం డైలీ తీసి వేసుకున్న నీట్గా ఉంటుంది. ఇక్కడ అయితే ఓన్లీ అంటే ఇంకా టిచెస్ కాని శారీస్ అనేది ఇక్కడ ఉన్నాయి. దీంట్లో అయితే ఇంకా అప్పటికి ఈ వీడియో తీసి అయితే నేను 1 ఇయర్ అయితే కంప్లీట్ అవుతుంది, ఇప్పుడు అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఇది ఇక్కడ ఉంది కదా, ఇది శారీసు ఇంకా అప్పటికి ఇవేమి టిచెస్ ఇంకా కాలేదు. ఇంకా కానివి నాకు కనిపించాలి, ఇంకా చేసుకోవాలనేది ఇలా ఎలా అయితే నేను పెట్టాను. ఇవన్నీ తీసి బ్యాగ్లో పెట్టేసి ఇంకా టిచెస్ అయినా కూడా మళ్ళీ ఇక్కడ మీరు పెట్టుకోవచ్చు.
ఇది ఒక అంటే లెహెంగా ఉంటాయి కదా, ఆ లెహెంగాకి మనం 2 కలర్స్ వానీస్ అనేవి దుప్పటాస్ అనేవి మనం సెట్ చేసుకోవచ్చు. పింక్ అనేది ఒక ఫ్లవర్కి అనేది సెట్ అవుతుంది. ఇంకా గోల్డ్ కలర్ అనేవి కూడా ఫ్లవర్స్ థ్రెడ్స్ ఉన్నాయి కదా, దానికి కూడా సెట్ అవుతుంది అనేది నేను 2 దుప్పటాసు దాంతో ఇచ్చేవి కాకుండా వేరేగా సపరేట్గా అనేది తీసుకున్నాను. ప్రతి అంటే పట్టు శారీస్ అనేవి ఎట్లా పెట్టినా ఉంటాయండి. సిల్క్ శారీస్ అనేవి నీట్గా పెట్టుకోవాలి. చిన్నగా అక్కడ ప్లేస్ ఉంటే కొంచెం అంటే బ్యాగ్స్ అనేవి కొంచెం అక్కడ సరిపడే ఎన్ని బ్యాగ్స్ సరిపడతాయో దాన్ని అయితే సైడ్కి అనేది హ్యాక్ చేసుకున్నాను. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం వెళ్ళే దగ్గరికి ఏదైతే సెట్ అవుతుందో ఆ బ్యాగ్ అనేది తీసుకుని వెళ్ళడానికి వీలుగా అవైతే మనకు కనబడే విధంగానే ఒక సెల్ఫ్లో కానీ ఇంక ఇలాగే లాకర్లో ప్లేస్ ఉన్న లాకర్లో ఇలా హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కింద వైపుకి వస్తే చెప్పాను కదా ఆ శారీస్ అనేవి ఆపోజిట్లో ఉండాలని. ఈ కింద ఉన్నాయి కదా ఇవి లాకర్స్, దీంట్లో ఏమీ ఉండవు, జస్ట్ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ. అంటే మరీ కొంచెం బాగున్నవి అనేవి పెడతాను, లేదంటే జస్ట్ అలా నార్మల్గా విడిచిపెట్టవచ్చు. ఇంకా కావాలనుకుంటే బ్లౌజెస్ అనేవి అందులో పెట్టుకున్న సరిపోతుందండి. ఇప్పుడు అయితే ఇప్పుడు ఉంది కదా, ఇప్పుడైతే కింద సెల్ఫ్ లాకర్ అనేది డైరెక్ట్గా ఇచ్చేసారు. ఓన్లీ డ్రెస్సెస్ ఇంకా ప్లాజో ప్యాంట్స్ అనేవి తక్కువగా వేసే మాత్రమే లాకర్స్లో ఉంచుతాను. అంటే ఫ్రాక్స్ అనేవి మనం డైలీ వేయము, చిన్న చిన్న క్యాంప్స్కి కూడా మనం వెయ్యం కదా, అలాంటివన్నీ కూడా పైన పెట్టుకోవాలి. ఇంకా ఆ ఫ్రాక్స్కి ఇంకా మన టాప్స్కి సరిపడే దుప్పటాస్ మాత్రం వేరే దగ్గర పెట్టకూడదండి, ఆ సైడ్లోనే పెట్టుకోవాలి. టాప్ పక్కనే దానికి సరిపడే దుప్పటాసు లెగ్గిన్స్ అనేవి దాని పక్కనే మనం పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం వేసుకునేటప్పుడు మాత్రం చాలా అంటే కన్ఫ్యూజ్ అవుతాము. వెంట వెంటగా అర్జెంటుగా మనం ఎక్కడికైనా టూర్ వెళ్ళాలి అనుకుంటే అవనేది మనకి ఎక్కడ దొరకవు, గజిబిజిగా అయిపోయి మొత్తం ఇళ్ళల్లో మెస్సీ మెస్సీ అయిపోతుంది. ఇక్కడ కనిపిస్తుంది దానికి ఆపోజిట్లో ఆ ఫ్యాంట్స్ ఇంకా టాప్స్ ఎదురుగా పెట్టేసుకోవాలి. ఇంకా కొన్ని టిప్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, చిన్న చిన్నవి ఏమైనా ఉంటే అవి ఎట్లా పెట్టుకోవాలి ఏంటి అనేది. ఇక్కడ చిన్న టాప్స్ ఉంటాయి కదా, డైలీ వేర్గా యూజ్ చేస్తాము. చెప్పాను కదా ఇది 1 ఇయర్ బ్యాక్ అయితే తీసాను, 1 ఇయర్ ముందు తీసింది అయితే ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇది చేసి ఇక్కడ దుప్పటాస్, కాటన్ దుప్పటాస్ వేరేగా, అంటే కాటన్ లెగ్గిన్స్ వేరేగా, ఇంకా సిల్క్ ఉంటాయి కదా సిల్క్ దుప్పటాస్ అనేవి అవి సపరేట్గా పెట్టేసుకుంటాను. ఎందుకంటే సిల్క్ దుప్పటాస్ అనేవి తక్కువగా వేస్తాం కాబట్టి అవి మీకు కవర్స్ అనేవి నేను ఆన్లైన్లో ఉన్నాయి, అవి ట్యాగ్ అనేది నేను చేస్తాను. అవి కొనుక్కొని దాంట్లో అనేవి సరిపడేట్టుగా పెట్టేసుకొని మనం వేరే లాకర్స్ అనేది మనము హౌస్ కట్టేటప్పుడు చేసుకుంటాం కదా దాంట్లో మనం పెట్టేసుకుంటే సరిపోతుంది.
కిందకి ఇక్కడికి వస్తే శారీకి సంబంధించిన అంటే మెటీరియల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ కింద అయితే మా హస్బెండ్కి సంబంధించిన డ్రెస్సెస్ అనేవి ఉంటాయి. కనీసం అవి కూడా లాకర్లో పెట్టకపోతే బాగోదు కదా. ఎక్కడ చూసినా, ఇక్కడ కాదండి, ఎక్కడ చూసినా అబ్బాయిలు అనేవి కిందే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ గడికి తీసేటప్పుడు మాత్రం మొత్తం మెస్సీ మెస్సీ అనేది చేసేస్తారు. అందుకనే ఇట్లా అనేది మనం కింద పెట్టుకోవాలి, లేదంటే వాళ్ళకి సపరేట్గా వేరే లాకర్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ బ్యాగ్స్ ఉన్నాయి చూసారా, రెడ్ కలర్ బ్యాగ్ అనేది. అలాంటి బ్యాగ్స్లో మనకు కొన్ని చిన్న చిన్న టాప్స్ అనేవి ఉంటాయి కదా, డైలీ యూజ్ చేసినవి, లేదంటే ఇలాంటి షర్ట్లు, ఇలాంటి చిన్న శారీస్ అనేది ఉంటుంది, సిల్క్ శారీస్ అనేవి. అవన్నీ కూడా బ్యాగ్స్లో పెట్టేసుకొని మన సైడ్ లాకర్లో పెట్టుకోవాలి. ఇది అనేది నేను ఒక శారీకి థ్రెడ్ అనేది సైడ్లకి వేస్తానని ఈ అంచు అనేది కొనుక్కొని పెట్టేసుకున్నాను. ఒక శారీకి అయితే వేసాను, ఇంకొక శారీకి అయితే అది సెట్ కాదని ఉంచేసాము. ఇంకా వేరే దానికి ఏదైనా వేసుకుందామని. ఇప్పుడు అనేది ఫైనల్ లుక్ చేసేయండి. పైన కనిపిస్తుంది కదా లగేజ్ బ్యాగ్ అనేది, ఈ బీరువాలో సరిపోగా మనం ఇంకా తక్కువగా వేస్తాం కదా, ఇంకా అంటే ఇప్పటికో వేసేవన్నీ కూడా శారీస్ కానీ ఇంకా డ్రెస్సెస్ ఫ్రాక్స్ కానీ అందులో పెట్టేసి అవుతే పైన పెట్టేస్తే మనకు సరిపోతుంది. కావాలనుకునేటప్పుడు తీసుకోవచ్చు. సైడ్ ఇంక లాకర్ ఉంటుంది కదా, చిన్న పౌచ్ అనేది ఉంటుందండి. ఆ పౌచ్కి చిన్న చిన్న కాయిన్స్ అనేవి అందులో వేస్తాను. ఎందుకంటే అర్జెంటుగా మనకు కావాలి అనుకుంటే కాయిన్స్ అనేవి దొరకవు మనకి ఏదైనా చేంజ్ కావాలి అనుకునేటప్పుడు. అందుకే నాకు కాయిన్స్ ఏమైనా దొరికితే అలాంటి వైపులైనా, లేదంటే చిన్న బాక్స్ అనేది పెట్టేసుకుంటాను. డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది కదా, ఆ బాక్స్ దగ్గర పెట్టేసుకుంటే మనకు అందులో కాయిన్స్ వేసుకుంటే, లేకపోతే కిచెన్లో ఏదో సైడ్ అయినా పెట్టేసుకుంటే మనకు కావాలి అనేటప్పుడు అయితే చేంజ్ అనేది దొరుకుతుంది. ఇక్కడ మళ్ళీ మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నుండి చూపిస్తాను. పైన ఉన్నది కదా లగేజ్ బ్యాగ్ అనేది, దాంట్లో వేరే అంటే తక్కువగా యూజ్ చేసేవన్నీ కూడా సరిపోతే లాకరు దాంట్లో పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇంకా పట్టు శారీస్ టైప్ అన్నీ కూడా ఒక సైడ్ పెట్టేసుకోవాలండి. మనం పట్టు శారీ ఉంటాయి కదా, ఆ ఫోల్డింగ్ అనేది ఎలా ఉంటే అలానే ఉంటుంది. కిందకి వస్తే ఫ్రాక్స్, ఇంకా కిందకి వస్తే టాప్స్, లెగ్గిన్స్ అని ఉంటాయి. మిగతావనేవి ఇక లాకర్స్ ఉంటాయి కదా, చెప్పాను కదా, ఒక బ్యాగ్స్ అనేవి కొనుక్కొని ఆ బ్యాగ్స్ అనేది ఆ లాకర్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా మన ఛానల్లోన ఇలాంటి ఉమెన్స్కి సంబంధించిన టిప్స్, ఇంకా కిచెన్ టిప్స్, ఇంకా ఇలాంటి ఆర్గనైజేషన్ ఐడియాస్ అనేవి చాలానే మన ఈ ఛానల్లో సుక్కు క్రియేటర్స్లో వస్తూ ఉంటాయి. మీరు ఇప్పటి వరకు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మీరు ఆల్ అనే బటన్ క్లిక్ చేశారనుకోండి, నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకున్నట్టండి. అలాగే వీడియోస్ అన్నీ వస్తాయి. ఈ ఆర్గనైజేషన్ అనేది మీకు నచ్చిందే అనుకుంటాను. మీలో ఒక్కరికైనా ఇది యూజ్ అవుతుందని అనుకుంటాను ఈ చిన్న టిప్స్ అనేవి. ఇంకా మీకు క్లారిటీగా కావాలనుకుంటే మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా ఈజీగా మరి ఫోల్డ్ చేసుకోవడము, ఇంకా ఎన్ని బట్టలైనా ఒక దాంట్లో ఎలా సెట్ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. అసలు మిస్ కాకండి. ఇలాంటి వీడియోస్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching my video.